నమస్తే అండి, welcome to Ratnam Real Estate. ఈరోజు మరో ఫామ్ ల్యాండ్ తోటి మీ ముందుకు వస్తున్నానండి. ఇప్పుడు మీరు చూసేది వచ్చేసరికి నాలుగు రోడ్ల కూడలి గల జంక్షన్ పాయింట్ అండి. ఇక ఈ జంక్షన్ నుంచి మనం చూడబోయే ల్యాండు కేవలం హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో థర్టీ ఫీట్ గ్రావెల్ రోడ్డు ఉంది. ఈ థర్టీ ఫీట్ రోడ్డు కూడా విలేజ్ టు విలేజ్ రోడ్ అండి. ఇక ఈ ల్యాండ్ వచ్చేసరికి ఎర్రచందనం తోట, ఒక ఎకరా ముప్పై సెంట్ల భూమి అండి. ఈ పొలం పక్కనే ఖాళీ ల్యాండు, ఇదైతే ఖాళీ ల్యాండ్ అండి. సాయిల్ అయితే తోట కూడా ఇలా ఇదే సాయిల్ తోటి ఉంటుంది. ఒక ఎకరా ముప్పై సెంట్ల ఎర్రచందనం తోట. తోట వయసు వచ్చేసరికి రెండు సంవత్సరాల వయసు గల మొక్కలు ఈ పొలంలో ఉన్నవి. పొలం చుట్టూరు ఫెన్సింగు, అలాగే ఒక బోరు కూడా ఉంది. ఈ పొలానికి ఆనుకునే సబ్ స్టేషన్ కూడా ఉందండి. అలాగే five six five national highway నుంచి రెండవ పొలం రెండవ పొలంగా ఈ ల్యాండ్ అయితే ఉంది. మీకు ధర చూస్తే ఒక ఎకరం ధర ఇరవై ఐదు లక్షలుగా చెబుతున్నారు. అర్జెంట్ సేల్ అండి. ఈ ల్యాండ్ మీకు నచ్చినట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి ఫోన్ చేసి మిగిలిన వివరాలు అడిగి తెలుసుకోండి. ఇక డిస్టెన్స్ పరంగా చూస్తే పొదిలి టౌన్ నుంచి కేవలం తొమ్మిది కిలోమీటర్ దూరంలో ఈ ల్యాండ్ అయితే మనకి అందుబాటులో ఉంటుంది. Thank you.